సామెత అది, మూలిగే నక్క మీద తాటికాయ పడిందని జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు, ప్రతిపక్ష హోదా దక్కలేదని మాటి మాటికి నేను అనదలుచుకోలేదు. ఆయన్ని ఇబ్బంది మాటలతో ఆయన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలసీ I been observing. ఆయన నేను చాలా సునిశ్చితంగా, నేను ఒక సైకాలజీ స్టూడెంట్, నేను చదువుకునేటప్పుడు నేను గమనించగలను, మనిషి మనస్తత్వం చూస్తే గమనించగలను. నేను పోలీస్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు కూడా నేను అలా చూస్తే ఇట్టే కనిపెట్టినవి చాలా ఉన్నాయి. మనిషి మొహం చూస్తే చెప్పగలను వీడు క్రిమినలా కాదా అని కూడా చెప్పే పరిస్థితులు ఉండే. ఎందుకంటే నేను నా గురించి నాకు చెప్పాలని కాదు, గొప్ప చెప్పాలని కాదు, వేరే చోట్ల నేను పనిచేస్తున్నప్పుడు కూడా విజయవాడ లాంటి పట్టణంలో ఏదైనా పెద్ద క్రైమ్ జరిగినా కూడా they use to call me, ఒకసారి సీన్ ఆఫెన్స్ చూడమనండి రామయ్య గారిని కూడా, అట్లా ఉండేది నా పరిస్థితి. అది అప్రస్తుతం మనకు, దీని గురించి కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను చూసిందంటే పేదవాడు ఎప్పటికీ పేదవాడిగానే ఉండాలి, ఆయన లక్ష్యం అండి ఇది. దయచేసి పాత్రికేయులు కూడా గమనించాలా, అతని మనస్తత్వం, అతని మానసిక స్థితి అది. పైకి చెప్పే వేరు, అతను ఆచరించే వేరు. పేదవాడు ఎప్పటికీ పేదవాడిగానే ఉండాలి, ధనవంతుడిగా పెరుగుతూ ఉంటాడు, ధనవంతుడిగా అత్యంత ధనవంతుడిగా అట్లా పెరుగు. పేదవాడు మాత్రం పేదవాడిగా ఉండాలి, క్షీణించిపోవాలి, అత్యంత పేదవాడిగా అణిగిపోవాలి. అది ఆయన ఉద్దేశం. లేకపోతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు లాంటి ఆలోచన పరుడు, ఒక విజనరీ, రాష్ట్రంలోని మీ టైంలో ఇచ్చిన మెడికల్ కాలేజెస్ అన్నీ పీపీపీ పద్ధతిన డెవలప్ చేద్దామని ఆయన ఆలోచన చేస్తే మీరు అడ్డుపడటం ఎలా ఉంది? న్యాయమా? ధర్మమా? మీకు తగునా? పేదవాడికి ఎంతో ఉపయోగం ఉన్నది దాని ద్వారా. దాన్ని దాచి పేదల కన్యాం పేదల కన్యామని నీ దుంపదగా పేదవాడిని ఇంకా పేదవాడిని చేయలేనిది కదా నీ లక్ష్యం. నీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతున్నా, ప్రెస్ వినండి, విన్న తర్వాత చెప్పండి Varla Ramaiah గారు తప్పైందని చెబుతారు మీరు. పేదవాడికి ఉపయోగపడే పద్ధతి ఈ పీపీపీ పద్ధతి అని చెబుతారు. ఎందుకు? వన్ బై వన్ చెబుతాను నేను. నేను కేకలేయాలనో, మిమ్మల్ని మందలించాలనో, మీరు తప్పుడు వాళ్ళని చెప్పాలనో, మీకు పేదవాళ్ళంటే ఇష్టం లేదనో, ధనవంతుల పట్ల ఆసక్తి ఉందనో చెప్పాలన్నది నా ఉద్దేశం కాదు. రాష్ట్ర ప్రజలు గమనించాలి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి ఏమిటి, ఆయన పరిస్థితి ఏంటో చెప్పాలనేది నా ఉద్దేశం. మీకు ఒక్కొక్కసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో హలో ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, ఇక్కడ పీపీ.